అన్నా నమస్తే.
నమస్తే అన్న, మళ్ళీ వచ్చినావా? ఆ ఫోన్ రిపేర్ చేయని మాత్రం చెప్పకన్నా ఇంకోసారి.
ప్లీజ్ అన్నా, ఈ ఒక్కసారికి చేసి పెట్టన్నా ప్లీజ్ అన్నా.
అన్న ఏముందన్న ఇలా రిపేర్ చేయడానికి? ఇలా బ్యాటరీ బ్యాకప్ ఉండదు, వర్షన్ చాలా ఓల్డ్ వర్షన్, ఏ యాప్స్ పనిచేయవు. ఇలా ఏం రిపేర్ చేస్తామన్నా దీన్ని? కొత్త ఫోన్ తీసుకోరాదు.
అన్నా ప్లీజ్ అన్నా, ఈసారికి పిల్లల స్కూల్ ఫీజు, యూనిఫామ్స్, బుక్స్ అన్నీ ఉన్నాయన్నా, కష్టంలో ఉన్నా అన్నా, కొనే పరిస్థితుల్లో లేను.
ఎప్పుడు నీ కుటుంబం గురించి ఆలోచిస్తావా అన్న? ఇంకా నీ గురించి ఆలోచించుకోవా? అయినా మొన్న కొత్త ఫోన్ తీసుకుంటే కదా, ఏమైంది?
అది ఇంట్లో వాళ్ళకి ఇచ్చినానా?
మంచిగా ఉందన్న నీ ముచ్చట. పైసలు సంపాదించేటోని నువ్వు, నువ్వు మాత్రమే పనికిరాని ఫోన్ వాడు, మీ ఇంట్లో వాళ్ళకి మాత్రం కొత్త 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 ఫోన్లు ఇప్పి.
అంటే మనకెందుకన్నా ఫోన్లు, వాళ్ళకంటే సెల్ఫీలు అందంగా కనిపించాలి, సోషల్ మీడియాలో పెడతారు కాబట్టి వాళ్ళకు మనకు ఒక ఫోన్ వచ్చి అట్లా పేమెంట్ కొట్టేటనుకుంటే చాలన్నా.
నీకు నాకు కొంచెం పరిచయం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం చనువు తీసుకొని చెప్తున్నా నేను. నువ్వు ఈ పనికిరాని ఫోన్లు వాడితే, పాత బట్టలు వేసుకుంటే, పాత బండి వేసుకొని తిరిగితే నిన్ను గొప్పలాగా నీ కుటుంబం భావించదన్నా, ఓ చేతకానం లాగా చూస్తుంది. నీలాంటి వాని వల్ల వాడు సంపాదించే సంపాదనలో టెన్ పర్సెంట్ ఖర్చు పెట్టేటోని కూడా దుబారా ఖర్చు చేసేటోని లెక్క చూస్తుంది ఈ సమాజం.
అన్నా అన్నా ప్లీజ్ అన్నా, నువ్వు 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 ఏమన్నాను ప్లీజ్, నువ్వు ఏమని అనుకో, ఈ అయిపోయింది, నువ్వు ఒప్పేసుకున్నావు, నేను సాయంత్రం వస్తా, సాయంత్రం వచ్చి తీసుకుంటా, నేను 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 పోతున్నా అంతే, ఇక నేను వెళ్ళిపోతా.
ఏంటో కొన్ని జీవితాలు ఇష్టమైన వాళ్ళ కోసం అన్నీ త్యాగం చేసి చివరికి ఒంటరిగా మిగిలిపోతారు.